హలో అండి, welcome back our channel veekshu ideas and vlogs అండి.
అది బరువులే.
సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ అయితే ఒక కొన్ని రోజులకైతే బయటకైతే వెళ్తున్నారు అనమాట. ఎక్కడికి ఏంటనేది కూడా చెప్తాను. సో ఇంకా చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే తను వెళ్తున్నారు కాబట్టి ఫుల్ బిజీ బిజీ అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇంకా చేపలు మటన్ అన్నీ కూడా తీసుకుని వచ్చారు. ఇంకా మా తమ్ముడు కూడా వెళ్ళిపోతాడు అనమాట రేపు, అందుకోసం వాడు కూడా ఇద్దరికి కూడా అనేసి ఇంకా వంట అయితే ఇదిగోండి ఇక్కడైతే పులిహోర అండి, టిఫిన్ కోసం అనమాట, ట్రైన్కి తీసుకుని వెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇవి చేపలండి, ఫ్రై చేశాను ఆల్రెడీ. అండ్ ఈ పక్కనైతే మటన్ అనమాట. మటన్ అయితే మార్నింగ్ తెచ్చారు, వెంట వెంటనే ఇంకా వండేసాను. ఇప్పుడు తినేసి బయలుదేరతారనమాట. ఇవన్నీ ప్యాకింగ్ అయితే అవుతుందండి ఇప్పుడు. ఒక ఎన్ని రోజులకి?
4 days.
4 డేస్కేనండి. ఇంకా తీయొద్దు అనుకున్నాను, బట్ తర్వాత సరేలేండి ఇంకా తీద్దాం అనేసి లాస్ట్ స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇంకా ఫుడ్ పెట్టేసి వెళ్ళిపోతే వద్దు వద్దు అంటున్నారు పులిహోర ఏమని, కానీ మళ్ళీ నేను చేశాను అనమాట కదా.
Half an hour, half an hour.
Half an hour, 1 hour కదా, హాఫ్ అన్ అవర్ తెచ్చావు వెంటనే 8:30కి తెచ్చావు, 9:15కి అయిపోయిందండి. పులిహోర అయిపోయింది, చేపలు అయిపోయాయి, మటన్
అన్ని చేపలు ఫ్రై, మటన్ కర్రీ, ఇది వద్దు వద్దనే చేసింది బలవంతంగా.
అబ్బాచ్చా. వీడైతే వీడి టిఫిన్ అనమాట. ఈ టిఫిన్లో అయితే ఇప్పుడు కర్రీ అయితే పెట్టేస్తాను. టేస్ట్ బాగుంది, చేపలు బాగున్నాయి.
రెండు బాగుంటాయి.
ఓకే, ఇంకా అయితే కిచెన్లో పని అంత అండి ఇప్పుడు వరకు. ఇదిగోండి ఇంకా అన్నీ అయిపోయేవి, క్లీనింగ్ అయితే అంత చేసాము అనమాట. వద్దంటున్నారు బట్ మళ్ళీ ప్యాక్ చేసేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ పులిహోర, అలానే రెండే ముక్కలు వేయమన్నారు, 2 ముక్కలు, తర్వాత ఒక బాక్స్ పులిహోర అనమాట. జస్ట్ అంటే రైస్ ఉంటే మార్నింగ్ వేపేస్తాను అనమాట. సపరేట్గా పులిహోర అనేది దీనికోసం పెట్టుకోలేదు. నేను బయలుదేరుతారు బయలుదేరి ప్యాకింగ్
ఎంత ప్యాకింగ్?
బ్యాగ్లో ఫుడ్ ప్యాక్ చేసామా. ఈ కవర్తోనంటే మా ఆయన తీసుకుని వెళ్ళారంటండి. చూడండి ఎంత స్టైల్ అయిపోతున్నారు కదా. ఆ కవర్ అంట మళ్ళీ లోపలది పెట్టేస్తారు, లీక్ అయిపోతానంటే వినట్లేదు. నేను ఎలా పట్టుకుని వెళ్ళాలి ఇలాగా అంటున్నారు. ఎక్కడ
ఈ బ్యాగ్తో ఎట్లా పట్టుకెళ్ళాలి కవర్?
ఏం అవ్వదు నుంచి, అందుకేనండి ఆ కవర్ పట్టుకోనంట. సో అందులో పెట్టేశారు ఇంకా. సో మొత్తం ఇగోండి చిన్న బ్యాగ్ అని మంచి చెప్పాలి బాయ్ అని, ఓకేనా డాడీకి. ఇగోండి చెంబుతోని పువ్వులు నీళ్ళండి. 4 రోజులకి వెళ్ళినా కూడా మేము పెడతాము. ఎప్పుడైనా ఇంటి నుంచి బయటకు వెళ్తున్నారు కాబట్టి కంపల్సరీ పెడతామన్నమాట.
ఎవరు నువ్వు?
లెగునా వీడు అప్పటి నుంచి నేను వెళ్తాను నేను వెళ్తానని కూర్చుంటున్నాడు.
ఏంటి నీది?
వచ్చాడా? వస్తాండి కదా సంత వచ్చేసిన. సంత సంతే మా తమ్ముడు కూడా వస్తున్నాడు, వాడు ఇంక రేపు వెళ్ళిపోతాడండి. క్యాప్ పెట్టుకోలేదురా
ఏం కాదులే.
రాము, బాగున్నారా?
బాగున్నా.
వెళ్ళిపోతా అంట,
ఎక్కడికి పోతున్నాడా?
అడుగు ఎక్కడికో. ఏ నోట్లది కళ్ళు, వీడు వెళ్ళిపోతాడు మళ్ళీ కలడు కదా.
వెళ్ళిపోతావా? ఎక్కడికి వెళ్ళిపోతారా నేను?
ఇక్కడ ఎలాగా ఇలాగా బస్. ఓకే.
ఇలాగ వెళ్ళిపోతావా?
లొకేషన్ పెడతాను లేరా ఎన్నున్నా.
ఓన్లీ 5 డేస్కేనండి, ఎక్కువ రోజులు అయితే కాదు.
అప్పుడు నీకు అర్థమవుతుంది.
వెళ్ళి ఇంకా మళ్ళీ వచ్చేస్తారు. ఒక చిన్న పని మీద అయితే వెళ్తున్నారు. సో ఇదన్నమాట. ఒక ఫోటో తీసివా ఇక్కడ.
కేరళ వెళ్తున్నాడు మా బావ. కేరళ కుట్టి.
కేరళ కొట్టి. Bye bye.
Bye, మళ్ళీ వచ్చేస్తారు.
వెళ్ళలేను అనుకో చూడే. ఏ నాకు
ఏమైంది విక్కీ? ఇక్కడ చూడండి విక్కీ.
పదా.
ఏంటదా చెక్ బుక్ వచ్చిందా? Cheque book, cheque book.
బాగుంది కదా.
అది యాక్టివా ఎక్కడ ఉంది? తాళము ఇంటికాడ.
బస్ కోసం వెయిటింగ్. ఇంకా బస్ అయితే రావట్లేదండి, మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. లియాను వచ్చేసారా నాన్న? నేను వెళ్ళట్లేదురా, నేను వెళ్ళిపోతాను అనేసి వచ్చినాడు ఈడు. నేను గంటకు ఎక్కువైపోయిందండి, బస్సు రాదు ఏటి రాదు, అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా రావ. మా ఇంటికైతే వచ్చారండి, కొడుకుని తీసుకొని వచ్చారు. వాడు ఇంకా రేపు వెళ్ళిపోతాడు. సో వీడు వచ్చి ఇన్ని డేస్ అయింది, బట్ వీడికి ఏం పెట్టలేదన్నమాట.
వెళ్ళిపోతున్నారు రేపు.
వీడు వెళ్ళిపోతాడండి ఈరోజు శుక్రవారం అనమాట. సో ఇంకా చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. రండి రండి. ఇంక ఇప్పుడే వెళ్ళాడు రామ్మయ్య, వేరే దగ్గరికి వెళ్ళారు పని మీద, మళ్ళీ వస్తారు. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకి అయితే వెళ్తున్నారు. ఏదో కానీ తెచ్చిందండి.
ఆ బట్టలు ఉండిపోని విక్కివి.
ఏటమ్మా చూపించు ఒకసారి బట్టల ఏటవి చూస్తాను.
బట్టలు
లేదులే అయితే అయ్యా చూపిస్తాయ్యా, చూపించు మమ్మీ ఏటవి. పళ్ళు అండి, ఫ్రూట్స్. మా తమ్ముడు అంటే ఖాళీ చేతితో మొన్న వచ్చాడు అనేసి వాడు తెచ్చాడండి.
సున్నుండలు చేయాలి. మినపగుళ్ళు చక్కెర తెచ్చినాము.
చేద్దాంలే, కొడుకు కోసం చేస్తుందంట.
ఇగో సున్నుండలు చేయాలి.
మామయ్య వచ్చాడు. ఇప్పుడు ఏ మామ వచ్చాడు?
చూసింది ఆల్రెడీ.
చూసేసిందా? నేను తీలే మామే. ఇదిగోండి ఇప్పుడు వచ్చే,
అంటే మమ్మీ వీడియో తీస్తుంది కదా, మళ్ళీ చూడు.
ఇదిగోండి ఇదేనండి. ఇప్పుడు వచ్చేసి వీడికి వైట్ రైస్ చికెన్ బిర్యానీ అయితే నైట్కి అండి, ఇప్పుడు కాదు. ఓకేనా, చేద్దాం. చేపలు బాగున్నారా? మటన్ వీడికి అసలు మటన్ ఇష్టం ఉండదు, ఓన్లీ చికెనే తింటాడు. ఇంకా అమ్మ ఈరోజు ఫ్రైడే కదా, అందుకోసమే కొంచెం పులిహోర మా హస్బెండ్కి పెట్టాను కదా, అదే ఉండేదన్నమాట.
చిక్కుడుకాయ కూర వచ్చేది
ఇంకా చిక్కుడుకాయల కూర వాపు చేసింది. సో ఇంకా వీళ్ళైతే ఇక్కడ తింటున్నారన్న. ఖాళీ అయిపోయింది చూడు, మా లేడు కదా వెళ్ళిపోయాడు.
ఇంకా వీడు రేపు వెళ్ళిపోతాడు అనమాట. డేట్ వచ్చేసి రేపు 17. ఇప్పుడు 16కి మేము కనుమ అనేది ఏమి చేయట్లేదండి. ఒక్కొక్కరు తినే టైం కాదండి. మా అమ్మ వచ్చేసి శుక్రవారం తినదు, అలాగే మా అత్తయ్య కూడా శుక్రవారం తినదు కాబట్టి మేము కనుమ అయితే ఏం చేయట్లేదు. ఇంకా అందుకోసమే నార్మల్గా వీడి కోసం ఇంకా మటన్ తర్వాత చేపలు తెచ్చేసి ఇంకా పెట్టేశాను. నైట్కి చికెన్ బిర్యానీ చేస్తాను. ఇక్కడ అమ్మ అయితే తింటుంది అనమాట. కళ్యాణ్ వాళ్ళు వచ్చేసి వేరే వాళ్ళు పిలుపు చేశారు కనుక వాళ్ళైతే అక్కడికైతే వెళ్ళారండి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా లంచ్ చేస్తున్నాము అందరం కూడా కలిసి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కలుస్తాం మేము. అప్పటి వరకు అయితే ఇంకా మధ్యలో కలిసే ఛాన్సే లేదండి ఇంకా మా ఫ్యామిలీ అంతా. టైం వచ్చేసి ఈవినింగ్ అవుతుందన్నమాట. అమ్మ వచ్చేసి వాళ్ళ కొడుకు కోసం అండి. చూడండి ఎంతైనా అమ్మ కదా, అందుకోసమేనండి.
మన కూతురు తేలే, నువ్వు లేవు అక్కడ తీసుకెళ్తాను.
అలాని కాదు. సో చూడండి ఇక్కడ అమ్మ అయితే సున్నుండలు అనమాట, మినప సున్నుండలు చేస్తుంది. ఈ రెండు పక్కల రెండు పెట్టేస్తామండి, ఎందుకంటే కేజీన్నర సున్నుండలు అయితే చేయబోతుంది. ఏపినవన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తుంది అనమాట, పెడుతుంది. ఇవన్నీ మిక్సీ చేయాలండి. బెల్లము నేను మిక్సీ పట్టాను, ఇంకో బంక బంక అయిపోయింది, ఎలా వస్తుందో తెలియదు సున్నుండలు.
గుండ చేసి ఇది మిక్సీ పట్టి అందులో వేయాలి పౌడర్.
పంజాబ్ చేసినప్పుడు బాగా వచ్చాయి. అవి సున్నుండలకైతే చేస్తుంది, మినప సున్నుండలు అనమాట. వచ్చేసి ఇంకా మినపప్పు ఉంటుంది కదా, అది దొరకలేదండి తొక్క మినపప్పు. ఇంకా నార్మల్ వైట్ ఉంటాయి కదా తొక్క తీసింది, అంతనే చేస్తుంది అనమాట. ఇంకా మా సొంత కోసం అది రేపు వాడు వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా చక్కగా లడ్డూలు చేసిస్తాను అంటుంది. జంతికలు వద్దన్నాడు, లేదంటే చేసేసే వాళ్ళమండి జంతికలు కూడా.
టైం దొరకదట తినడానికి.
టైం దొరకదంటే ఇంకా నేనైతే బిర్యానీ చెయ్యాలండి. ఇంకా నైట్కి అయితే చికెన్ బిర్యానీ అన్నీ కూడా రెడీ చేస్తాను.
మార్నింగ్ 8 వెళ్తే నైట్ 8కి వస్తాను, నేను ఎప్పుడు తింటాను అంటాను.
ఇంకా వాడు ఏం చేస్తాడు. ఇక్కడైతే ఇవి బిర్యానీ కోసం అనమాట మొత్తం కూడా పెట్టేసాను. డైరెక్ట్గా అట్టేసరి పెట్టేస్తే అయిపోద్ది. చికెన్ అనమాట, చికెన్ ఒక బిర్యానీ కోసము పావు వరకు ఉంటుందండి. ఓకేనా. ఇప్పుడు ఇవైతే మొత్తం కలిపి ఇంకా లడ్డూలు అయితే చుట్టాలి.
అక్కడ మైసూర్ తెచ్చినప్పుడు అయితే సూపర్గా ఉన్నాయండి.
ఇది బెల్లంతో చేసింది.
ఇంకా
ఇప్పుడు ఈ బెల్లం అనేది ఇక్కడది న్యాచురల్ కదా, సో దానివల్ల మొత్తం బంక బెల్లం వచ్చేసిందండి. లేదంటే బాగా వస్తాయి అన్నమాట.
ఇప్పుడు బాగోవైతే
చూద్దాం,
బాగుంటాయి.
అవునా?
మొన్న నేను చేసినట్టు వస్తుంది సేమ్.
అయ్యా,
మరి అదే ఏది అదేనమ్మా, అదే
ఇంకొంచెం అది పొడి ఎక్కువ అయిపోయింది.
ఓకే చూద్దాం. అయిపోయిందండి. లాస్ట్గా దమ్ అనమాట. ఇప్పుడు పెడుతున్నాను సింపుల్గా అందరికి కూడా పడుకుంటాను అక్కడ
కానీ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి.
చూద్దాం చూద్దాం, తెలీదు అన్ని అంటే పుదీనా మెయిన్ కరెక్ట్గా లేదు.
ఎప్పుడు నేను ఊరో
పిన్నే
అండ్ ఇంకో విషయం, ఈరోజు ఏమి ఫెస్టివల్ అయితే కాదండి, మేము కనుమ కూడా చేయలేదు. ఇంకా కనుమ చేయడానికి టైం ఉంది. జస్ట్ మా తమ్ముడు వెళ్ళిపోతాడని వాడి కోసం మాత్రమే వండాను అంతేని.
ఇవి కూడా వాడి గురించి అండి.
ఇంకా ఇవి కూడా వాడి కోసమేనండి. సో కనుమ చేస్తే అందరికీ పిలుస్తాను, ఎందుకంటే చాలా మంది ఉన్నారు మా.
కొడుకు అనగానే అందరికీ ఓపికలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయో మరి.
అవునండి, కొడుకంటేనే ఓపికలు వస్తాయి కదా.
మొన్న తేలే పొత్తులకి
ఇట్రా ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా ఇట్రా.
మొన్న తీసుకురాలేదా?
సో ఇంకైతే అయ్యావండి ఇవన్నీ కూడా వాడికి బెంగళూరు మిగిలింది.
అంటే అవి తినమని చెప్తానువా?
ఇంకొక ఇద్దరు ఇంకిద్దరు తింటారు.
బాగుందని చెప్పండి లేండి.
రాజేష్ ఎలాగొంది ఇది చెప్పు రాజేష్.
బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
బాగుందా? సంత బాగుందా?
చెప్పిరా.
అందరు బాగుందా?
బాగుందా?
ఏమన్నా తెలదు.
ఫ్లేవర్ లేదంటారు, పుదీనా లేదు గైస్, అందుకే ఫ్లేవర్ అనేది రాలేదు.
లేదు, బాగుంది.
అదంతా
వీళ్ళకి రాదు చేయడం కానీ.
పుదీనా ఉంటే మంచిగా వస్తుండే.
బిర్యానీ పుదీనా రైసా?
పుదీనా.
ఓకే, ఇంకా ఇదన్నమాట. వాడు వెళ్ళిపోతాడు కాబట్టి వాడి కోసమే. ఇది కనుము కాదండి, వాడు ఈరోజు మార్నింగ్ వెళ్తాడు.
నిమ్మకాయ లేదా మరి?
ఇదిగోండి, ఇవన్నీ ఆవిరికైతే అంటే గాలికైతే పట్టిస్తాము. సో ఇవన్నీ ఇప్పుడు తీసుకుని వెళ్తాను. ఇవి చిన్నవి ఉన్నాయి కదా, చిన్న లడ్డూలు వచ్చేసి మా ఇంటి కోసము, పెద్దవి వచ్చేసి వాడి కోసం అనమాట. దగ్గర దగ్గర అవి 1 kg అండి, ఇవి హాఫ్ కేజీ వారి. అన్నీ కూడా అట్లా డబ్బాలో కట్టేస్తున్నాము, ఎందుకంటే అవి వీడిపోకుండా ఉంటాయి కదా, అందుకోసమే. సో ఇంకా పులిహోర కూడా చేసి పెట్టేస్తాము, మరి ఇంకా తినాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్లో తింటాడు. కళ్యాణ్ వచ్చేసి రోటీలు చేస్తుందంట. ఇక అయిపోయింది. ఇవన్నీ చూడండి లడ్డూలు ఎంత బాగున్నాయి. 15 కుంజాలు అంటే అంటారు, సరిపోకుంటాయి అవి. సో ఇదిగోండి ఇంకొన్ని ఉన్నాయి ఇవి. పోతాయి. ఇవి పట్టట్లేదు, డబ్బా ఫుల్ అయిపోయింది. పట్టగలరు మరి, ఇరిగిపోగలదు.
మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నాడండి. వాడికైతే బాయ్ చెప్పడానికి అయితే వచ్చేసాం నేను మా చెల్లి వచ్చేసి. అప్పుడే పండగ అయిపోయింది, వెంటనే వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చిందండి. ఎందుకంటే వాడికి 4 డేస్ మాత్రమే లీవ్ ఇచ్చారు, అందుకోసం వాడు వెళ్ళిపోతున్నాడు. ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న పిక్స్ ఉంటే మాత్రం యాడ్ చేస్తున్నాను. సో ఇంకా మా హస్బెండ్ అయితే త్వరలోనే వచ్చేస్తాడు. ఈ వీడియోలో నేను వేసుకున్న pink colour chikankari work అనమాట. ఇది టాప్ వచ్చేసి చాలా బాగుందండి. ఈ టాప్ కూడా నేను ఫ్లిప్కార్ట్ నుంచి అనమాట ట్యాగ్ చేస్తాను, డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంది. 300లో వచ్చేస్తున్నాయి అనమాట టాప్స్. మంచి మంచి రివ్యూస్ ఉన్నవి తెస్తున్నా. Bye bye.